మహేష్ బాబు రాజమౌళి సినిమా షూటింగ్ జరిగినా జరగకపోయినా ట్రెండింగ్లో మాత్రం ఉంటుంది. కొన్ని రోజులుగా నాన్ స్టాప్ షూటింగ్ చేసుకున్న ఈ సినిమా ప్రస్తుతం చిన్న కమర్షియల్ బ్రేక్ తీసుకుంది దర్శక నిర్మాతలతో. మహేష్ బాబు మరోసారి ఫ్యామిలీ ట్రిప్ వెళ్ళిపోయాడు. మామూలుగా తన సినిమాల్లో నటించే హీరోలకు ఇలాంటి వెసులుబాటు ఇవ్వడు రాజమౌళి. కానీ మహేష్ ఒక్కడికి మాత్రం కావలసినంత ఫ్రీడమ్ ఇస్తున్నాడు. కానీ మిగిలిన హీరోలతో పోలిస్తే S S M B twenty nine shooting చాలా ఫాస్ట్గా జరుగుతోంది. జనవరి చివరిలో షూటింగ్ మొదలైంది. ఇప్పటికే మూడు షెడ్యూల్స్ కంప్లీట్ అయ్యాయి. మామూలుగా రాజమౌళి సినిమా మూడు షెడ్యూల్స్ పూర్తి చేసుకోవాలంటే కనీసం ఆరు నెలలు కావాలి. కానీ మహేష్ సినిమా మాత్రం కేవలం నాలుగు వారాల్లోనే మూడు షెడ్యూల్స్ పూర్తి చేసుకుంది. షూటింగ్ చేయడానికి అంతగా సహకరిస్తున్నాడు కాబట్టే మహేష్ బాబుకు కొన్ని రోజులు సెలవులు ప్రకటించాడు రాజమౌళి. ప్రస్తుతం సమ్మర్ హాలిడే ట్రిప్ ఎంజాయ్ చేస్తున్నాడు సూపర్ స్టార్. ఇరవై రోజుల పాటు కుటుంబంతో ఫారెన్ ట్రిప్ వెళ్ళాడు మహేష్. గౌతమ్ ఆల్రెడీ అమెరికాలోనే ఉన్నాడు. మరోవైపు నమ్రత కూడా ఈ మధ్య యుఎస్ వెళ్ళింది. సితార మాత్రం తండ్రి మహేష్ బాబుతో కలిసి మొన్న అమెరికా వెళ్ళిపోయింది. ఏప్రిల్ నెలాఖరులో ఆయన ఇండియా రానున్నాడు. మహేష్ వచ్చిన వెంటనే మళ్ళీ నాన్ స్టాప్ షెడ్యూల్స్ ప్లాన్ చేస్తున్నాడు. ఆయన వచ్చేందుకు నెక్స్ట్ షెడ్యూల్కు కావలసినవన్నీ సిద్ధం చేయనున్నాడు రాజమౌళి. షూటింగ్ పూర్తయ్యేంత వరకు నో బ్రేక్స్ అంటున్నాడు జక్కన్న. ఈ కండిషన్ మీదే సమ్మర్ హాలిడేస్ ఇచ్చాడు రాజమౌళి. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన మరొక క్రేజీ న్యూస్ బయటకు వచ్చింది. ఇది రెండు భాగాలుగా వస్తుందంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై చిత్ర యూనిట్ స్పందించింది. మూడు గంటల ముప్పై నిమిషాలకు పైగా నిడివితో కేవలం ఒక భాగంగా ఈ సినిమాను తెరకెక్కించాలని ప్లాన్ చేస్తున్నాడు జక్కన్న. ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని రెండు భాగాలుగా చేయకూడదు అనేది ఆయన బలంగా నిశ్చయించుకున్నాడు. ఈ లెక్కన ఈ సినిమా ఎప్పుడొచ్చినా కూడా కేవలం ఒక పార్ట్గానే రాబోతుందన్నమాట. ఈ సినిమాలో ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు.